రాత్రి చింతపల్లి చెరువు దగ్గర ఒంటరిగా నడుస్తున్నాను. అక్కడంతా నిశ్శబ్దం. అకస్మాత్తుగా నీటిలో ఏదో కదిలినట్టు అనిపించింది. దూరం నుంచి చూస్తే అదొక చిన్న పిల్లాడి తలలా నీటిలో కనిపించింది. నేను "ఏయ్, ఎవరు?" అని అడిగాను. అప్పుడే ఆ పిల్లాడి మెడ గుండ్రాంగా తిరిగింది. తన శరీరం మాత్రం అదే స్థానంలో నీటిలో ఉంది. వాడు నవ్వుతూ నన్ను చూసి, "రా అన్నా, మా అమ్మ కూడా ఇక్కడే ఎదురుచూస్తోంది." ఆ నవ్వు భయంకరంగా ఉంది. నా గుండె ఆగిపోయినట్లు కాళ్లు కంపించాయి. వేగంగా పరిగెత్తాను మా ఇల్లు వచ్చేవరకు. అయితే అప్పటినుంచి ఒక రహస్యమైన భయం నన్ను పట్టుకుంది. మరుసటి రోజు ఉదయం మా అమ్మ చెప్పింది, ఆ చెరువు దగ్గర నెలరోజుల క్రితం ఒక తల్లీ కొడుకు ఆత్మహత్య చేసుకున్నారట.